గారు కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులు, అన్ని పాఠశాలకు సంబంధించిన
మనకు తోడ్పాటు అందించాలి, వాళ్ళకు కూడా ఉపాధిని కల్పించాలనేటువంటి ఉద్దేశంతో మా నైపుణ్య
మేడం.
ఎన్ని ఇస్తాడు మొత్తం అందరికి?
పాఠశాలలో ప్రతి ఉపాధ్యాయుడిగా భావిస్తున్నాను, మా హెచ్ఎం మేడంతో సహా. ఎందుకంటే హెచ్ఎం సహకరిస్తేనే మేము ఏదైనా చేయగలుగుతాం.
నెక్స్ట్ హిందీ
చిన్న సన్మానం.
ఎంబీబీఎస్ చెప్పారు మేడం.
రండి సార్, సార్ కొంచెం మొబైల్ సెంటర్ రండి.
Okay నెక్స్ట్
సార్ ఇక్కడ రెడీ అన్న రండి.
memento.
అన్న
మరి సపోర్ట్ చేస్తున్నటువంటి ప్రజాప్రతినిధులు, వేదిక పైన ఉన్నటువంటి గౌరవ మండల ఎంఈఓ గారు, వివిధ పాఠశాలల
ఇంకో గంట ఎక్స్ట్రా పనిచేస్తూ సెలవులు అనేవి వినియోగించుకోకుండా పద్మ ఎంపీయూపీఎస్ లక్ష్మీనగర్.
ఇక్కడ ఇక్కడ.
మిళితం येन తస్మై శ్రీ గురవే నమః. కూడా ఆశీస్సులు. అజ్ఞానతిమిరాంధ.
వాళ్ళ హస్తాలతోటి తయారు చేసినటువంటి తువ్వాలను అద్భుతంగా మాట్లాడుతుంటాడు, పిల్లల్ని ఎంటర్టైన్ చేసుకుంటా పాఠం చెప్తుంటాడు. ఆయన అంటే చాలా ఇష్టం. ఉపాధ్యాయుల మెడలో కనిపిస్తున్నటువంటి ఈ తువ్వాలు, ఈ టవాలు అన్ని కూడా. బాబు కెమెరామెన్ ఒకటి, టీచర్లు అందరినీ ఒక గ్రూప్ ఫోటో. ఆఖరి కానీ నెక్స్ట్ మనదే విద్యార్థులు ఉత్తముడైతేనే ఉపాధ్యాయుడు అవుతాడు. ఎందుకంటే కష్టపడి చదువు.
మనం ఎంత కృషి చేసినా, ఎంత ప్రయత్నం చేసినా విద్యార్థుల సంఖ్య ఉంది కాబట్టి ఒకరోజు ముందు ఈరోజు నిర్వహించుకుంటున్నాం. ఇంతటి మంచి కార్యక్రమం నిర్వహించుకోవడం వాస్తవంగా సెప్టెంబర్ ఫిఫ్త్ అంటే రేపు నిర్వహించుకోవాల్సిన కార్యక్రమం ఏ విధంగా జరపాలన్న ఆలోచనకై ఉపాధ్యాయ మిత్రులతో సమావేశాన్ని సూచిస్తుంది.
ధన్యవాదాలు. మేము ఒక పది రోజుల క్రితం అందులో మరింత బాగా కృషి చేస్తున్న వారిని గుర్తించి ఇవ్వడం దీని యొక్క ప్రధాన ఉద్దేశ్యం. కాబట్టి వీరు మాత్రమే మంచి ఉపాధ్యాయులని అర్థం కాదు. వాస్తవంగా చెప్పాలంటే ప్రతి పాఠశాలలో కూడా అంకిత భావంతో పనిచేస్తున్నారు. ముఖ్యంగా ప్రాథమిక పాఠశాలలో ఉపాధ్యాయుల సంఖ్య తక్కువ ఉంటుంది. అదొక ప్రధాన సమస్యగా ఉంది. ఐదు తరగతులకు ఒకరు ఇద్దరు ఉపాధ్యాయులు ఉండడం, దానివల్ల విద్యా వ్యవస్థ సరిగ్గా నడవడం లేదన్న భావన ఉంది. ప్రభుత్వం యొక్క పరిమితులు, నిబంధనలేమో ఎక్కువ మంది ఉపాధ్యాయులని ఇవ్వడానికి అనుకూలంగా లేవు. దాంతో ఆయా పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయులు గ్రామస్తుల సహకారాన్ని తీసుకొని ఏదో విధంగా ఒప్పించి దాదాపు ప్రతి ప్రాథమిక పాఠశాలలో వాలంటీర్లని ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
ఇంటికి తిరిగి వస్తేనే తల్లిదండ్రులు చూడాలి తప్ప మధ్యలో మధ్యలో పోయి చూసేస్తాం సార్ నాకు తలకాయ వస్తుంది లేకపోతే కడుపు వస్తుంది అనగానే అయ్యకు ఫోన్ చేసి పిలిచి పంపించేటువంటి ఆశ్రమాలు కావాలి. అట్లాంటి సందర్భంలో వీళ్ళు ఒక అడవిలో ఇట్లా నడుచుకుంటా పోతుంటే ఏం జరుగుతుందంటే ఏకలవ్యుని ఈ ద్రోణాచార్యుడు బొటన వేలు గురుదక్షిణ కింద అడిగిందని చెప్పేసి అంటారు. దాంతో ఏమైందంటే ఏకలవ్యునికి ఎందుకంటే రకరకాల కథలు చెప్పారు. ఏకలవ్యుడు మంచి విలువిద్యాకారుడు కాబట్టి ద్రోణాచార్యునికి అర్జునుడు అంటేనే బాగా ప్రేమ కాబట్టి అర్జునుడి కంటే ఈ ఏకలవ్యుడు గొప్ప విలువిద్యాకారుడు కాబట్టి నా శిష్యుని కంటే ఇంకా గొప్పోడు ఎవడు ఉండొద్దు అని చెప్పేసి ఆయన బ్రొటన వేలును తీసుకున్నాడు అని చెప్పేసి చాలా మంది పాపం ఆ గురువు మీద ఒక చిన్న నింద మోపారు. గురువు కూడా స్వార్థం ఉన్నది, నా శిష్యుడే గొప్పోడు కావాలి ప్రపంచంలో, నాకంటే గొప్ప శిష్యుడు, నా శిష్యుని కంటే గొప్పోడు ఎవడు ఉండొద్దు అని చెప్పేసి అనుకున్నారు. కానీ దాంట్లో ఒక చిన్న ధర్మ సూక్ష్మం ఏంటంటే ఏ గురువు లేని విద్య విద్య గుడ్డి విద్య అని చెప్పేసి అంటారు. ఆ గురువు ఉంటే విద్య, గురువు లేకుంటే విద్య, ఈ రెండింటికి తేడా ఏంటంటే ద్రోణాచార్యుని శిష్యుడు అర్జునుడేమో గురువు చెప్పినటువంటి విషయాలు గురువు దగ్గర ఉండి నేర్చుకున్నాడు కాబట్టి ఏది ధర్మం ఏది అధర్మం, ఏ పని ఎప్పుడు చేయాలి ఎప్పుడు చేయొద్దు అనేటువంటి సంస్కారం అర్జునుని దగ్గర ఉన్నది. ఏకలవ్యుడు పాపం ఈ ద్రోణాచార్యుని బొమ్మను పెట్టుకుని ఆయన అక్కడికి పోవడానికి గురుకులానికి పోవడానికి పర్మిషన్ లేదు కాబట్టి ఈ ద్రోణాచార్యుని విగ్రహాన్ని ఒక ప్రతిమను ఏర్పాటు చేసుకొని ఆయన ముందు విద్యను నేర్చుకున్నాడు. విద్యను నేర్చుకుంటే ఏం జరిగిందంటే ఆయన తపస్సు చేస్తున్నటువంటి సమయంలో ఒక చిన్న కుక్క వచ్చి అక్కడ మొరగడం ప్రారంభించింది. ఆయన తపస్సు భంగం అయిపోయింది. అరే ఇంత గట్టిగా అరుస్తుంది అని చెప్పేసి ఆయన సహనాన్ని కోల్పోయి వెంటనే ఏం చేశాడంటే ఆయన విలువిద్యలో చాలా ప్రావీణ్యుడు, అర్జునుడి కంటే కూడా గొప్పవాడు. దాంతో ఏం చేసిండంటే ఒక మూడు బాణాలు కింది దవడకు, ఇంకొక మూడు దవడ బాణాలు పైనుంచి కొట్టడంతో ఆ కుక్క నోరిట్లా బందీ అయిపోతుంది. కుక్క మొరగకుండా పాపం ఏడుస్తూ అది కుయి కుయి అనుకుంటా పాపం చాలా ఇబ్బంది పడు బాధపడుతూ ఉంటది. ద్రోణాచార్యుడు నడుచుకుంటూ పోతాడు. నడుచుకుంటూ పోయినప్పుడు ఆ కుక్కను చూస్తాడు. అరే ఎవరికి అద్భుతమైనటువంటి బలము విలువిద్య ఉన్నది, కానీ వానికి పాపం గురువు లేని కారణంగా వాడెవడో సంస్కార హీనుగా వాడి ఈ కుక్కను ఇక్కడ శిక్షించాడు. ఎందుకంటే కుక్క ధర్మం ఏంది, ఎవరిని చూసినా కొత్త వాళ్ళని చూసినా పాత వాళ్ళని చూసినా దానికి ఏదనిపించినా అది ఒరగగలుగుతుంది, ఇంకేం చెప్పలేదు. అది దాని ధర్మం. దాని ధర్మాన్ని అది పాటిస్తే వీడు సహనం కోల్పోయి దాన్ని శిక్షించిండు. ఇది ప్రకృతికి విరుద్ధం, ఇది ఈ విద్య సమాజానికి చాలా ప్రమాదకరమైనటువంటి గ్రహించినటువంటి ఆ ద్రోణాచార్యుడు ఎవరు చేసి ఇది పని చెప్పేసి అని చెప్పేసి ఆ అడవంతా తిరుగుతుండగా అప్పుడు ఏకలవ్యుడు ఎదురవుతాడు. ఏకలవ్యుడు, ఏమ్రా బాబు నువ్వు ఏడ నేర్చుకున్నావు మరి ఈ విద్య, ఇంత విద్య ఎట్లొచ్చిందని అంటే, నువ్వే సార్ నాకు నేర్పించింది, నిన్ను ఇన్స్పిరేషన్ గా తీసుకొని నీ ప్రతిమను తీసుకొని నేను ఇలా ఇంత విలువిద్యకారుని అయినా సార్ అని చెప్పేసి ఆయన చెప్తే ఏమంటాడంటే, కరెక్టేరా బాబు, కానీ నాకు ఒక గురుదక్షిణ ఇవ్వాలి, ఎందుకంటే నన్ను చూసే నేర్చుకున్నావు కదా, గురుదక్షిణ ఇవ్వాలని చెప్పేసి అప్పుడు ద్రోణాచార్యుడు అడిగితే మీరు ఏది అడుగుతారు ఇస్తారండి అని చెప్పేసి అన్నప్పుడు, నీ కుడి చేతి బొటన వేలు నాకు కావాలి, అది ఇస్తావా అని చెప్పేసి అంటే వెనుక ముంగట ఏం ఆలోచించకుండా కుడి చేతి బొటన వేలు కోసి ఆ ద్రోణాచార్యునికి గురుదక్షిణ కింద ఇవ్వడం జరిగింది. దాంతో ఏం జరిగింది? సో నిజంగానే కనుక ఆ ఏకలవ్యుడు కనుక అట్లాగే వదిలేస్తే ఆయనకు నచ్చిన నచ్చని పని ఏది తన కళ్ళకు కనబడ్డా అతని దగ్గర బలం ఉన్నది, అస్త్ర విద్య ఉన్నది కాబట్టి నచ్చనోడు ఏం మాట్లాడినా లేకపోతే సమాజంలో ఆయనకు ఏ దాని మీద అసహనం సహనం కోల్పోయినా కూడా అక్కడ విధ్వంసాన్ని సృష్టించుకుంటూ వెళ్ళిపోతాడు. కాబట్టి గురువు లేని విద్య గుడ్డి విద్య అని చెప్పేసి అందుకే అన్నారు. ఎంత బలమున్నా, మన దగ్గర ఎన్ని తెలివితేటలు ఉన్నా, మన దగ్గర ఎంత ఆ ఇన్స్పిరేషన్ ఉన్నా, ఇంకేదున్నా కూడా దానికి సరైనటువంటి గురువు మనకి లేనట్టయితే అది సమాజానికి కొంత ప్రమాదకరమైనటువంటి సందేశం ఇస్తుంది. కాబట్టి ఇక్కడ ప్రతి గురువు, ప్రతి ఒక్కరికి కూడా గురువు అవసరం అని చెప్పేసి చెప్తారు.